V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పెళ్ళికి ఇన్ని ఆహ్, మీకు వింత ఎక్స్‌పీరియన్సెస్ అనుభవాలు ఉన్నాయి. ఆల్రెడీ మీ సినిమా ఇండస్ట్రీకి రావాలి అనుకున్నప్పుడు అమ్మ ప్రోత్సాహం ఉంది. అమ్మకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి. మరి హస్బెండు, హస్బెండ్ ఫ్యామిలీకి వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉందా? ఇప్పటికి కూడా మిమ్మల్ని సినిమాల్లో కంటిన్యూ చేయమంటున్నారు.
అంటే నేను ఫస్ట్ మా హస్బెండ్ ఆ కండిషన్ ఏం పెట్టలేదు నన్ను పెళ్లి చేసుకుంటే యాక్ట్ చేయకూడదని. బట్ కాకపోతే నేను ఇండియాలో లేను.
హ్మ్.
అందుకోసం నేను సింగపూర్ వెళ్ళిపోయాను మ్యారేజ్ అయిన తర్వాత. అక్కడికెళ్ళిన తర్వాత తమిళ ప్రాజెక్టులు వస్తే చేశా. మా వారు ఎప్పుడు అబ్జెక్ట్ చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే అందరికీ ఆ టాలెంట్ ఉండదు. నీకు అవకాశం ఉంది కదా! నీకు నువ్వేమీ ఎత్తుకోవట్లేదు కదా! వచ్చింది చేసుకో అని చెప్పారు. అందుకోసం చేశాను. ఇప్పుడు రీ ఎంట్రీలో కూడా అలాగే వచ్చింది.
సింగపూర్ అంటే మన వాళ్ళేనా? తెలుగువా? తమిళా ఏంటి? హస్బెండ్‌ది?
తమిళ్ తెలుగు వాళ్ళు ఉన్నారు. చాలా మంది ఉన్నారు తెలుగు వాళ్ళు.
నో. ఇప్పుడు హస్బెండ్ తెలుగా? తమిళా?
తమిళేను. ఆయన త- సింగపూరియన్ అని చెప్పను, సింగపూరియనే కాకపోతే ఆయన మా ఇక్కడే పుట్టి పెరిగిందంతా ఇండియానే.
హ్మ్.
ఆయన ఎక్కువ చదివిందంతా హైదరాబాదే. మా ఆయన నాకంటే తెలుగు బాగా మాట్లాడతారు.
హ్మ్. కాకపోతే సింగపూర్‌లో సెటిల్ అయ్యారు.
సింగపూర్లో ఆయన జాబ్ చేస్తారు. చదువు అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి సెటిల్ అయిపోయారు.
ఎలా పరిచయం? పెళ్లి అంటే పెళ్లి చూపులు గట్రాలు అయ్యాయా? లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా అసలు?
<laughs> అంటే నన్ను చూసారు ఇండియాలో. తర్వాత ఆయన ప్రపోజ్ చేశారు. వాళ్ళ పెద్దవాళ్ళు మాట్లాడారు, మా అమ్మ వాళ్ళు మాట్లాడారు. అందుకోసం మాది love come arrange marriage.
Arranged marriage.
ఇష్టపడే పెద్దవాళ్ళు చేశారు.
హ్మ్. అందరి ఆశీర్వాదాలు కూడా.
అందరు ఆశీర్వాదంతో చేసుకున్నాం పెళ్లి.
హ్మ్.
అంతేగాని ఎలా పారిపోయి చేసుకోవాలి <laughs> అలాంటి ట్విస్టులు ఏమి లేవు నాకు.
<laughs> సినిమాల్లో లాగా అలాంటి ట్విస్ట్‌లేం లేవు.
చాలా మామూలుగా అడిగారు. నేను మా పెద్దవాళ్ళని అడగండి అని చెప్పాను. ఆ తర్వాత వాళ్ళ అన్నయ్యతో, వాళ్ళ నాన్నగారు లేరు, వాళ్ళ అన్నయ్యతో మాట్లాడించారు మా అమ్మ వాళ్ళతో. మా అమ్మాయికి ఇష్టం అయితే మాకు అభ్యంతరం లేదని మా వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నారు, సెటిల్ చేసేసారు అంతే.
సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు.
అంతేగాని
సినిమా ఇండస్ట్రీలో ఉంటే ఇక్కడుండే ఒక గ్లామరస్‌గా కనిపించే వీళ్ళు వీళ్ళెవరు మీరు చూడలేదా? వీళ్ళెవరు అనిపించి ఏమి?
చిచి అదంతా ఏమి లేదు. నాక నాకు వచ్చింది అప్పుడు నా కళ్యాణ గీత అలా ఉంది, అలా వెళ్ళి చేసుకున్నాను.
<giggles>
అంతేగాని గ్లామరస్ అది ఇదంతా ఏది అలా ఏం లేదు.
హ్మ్.
ఏమో అవకాశం ఉంటే చేసుకునేదాన్ని అన్న. ఎవరు నాకు ప్రపోజ్ చేయలేదు.
హ్మ్.
అందుకోసం నాకు ప్రపోజ్ చేస్తే ఆలోచించేదాన్ని.
ఎవరైతే ప్రపోజ్ చేసారో ఇమ్మీడియేట్‌గా ఓకే చెప్పేసారు వాళ్ళకి.
అది ఇమీడియట్గా చెప్పలేదు. అప్పుడు కూడా నేను మా పేరెంట్స్ని అడగమనే చెప్పాను.
చాలా బుద్ధిమంతురాల్లాగా అలాగే.
ఏమండి మేమంత బుద్ధిమంతులేనండి. ఎయిటీ ఎయిటీస్ కిడ్స్ మేము. అందరూ అంటారు మీరంతా నైన్టీన్ ఎయిటీ కిడ్స్, మీరు బ్రహ్మాండమైన గోల్డెన్ పీరియడ్లో ఉండొచ్చారు.
<laughs>
ఇప్పుడు కంటే అది అంతా చాలా మంది చెప్పే మాటలు అవి. మీరున్నదంతా స్వర్ణయుగం అంట, మాది ఎయిటీస్.
హ్మ్.
అప్పుడు సినిమాలు, అప్పుడు డైరెక్టర్స్, అప్పుడు ఆడియన్స్ అంతా స్వర్ణయుగంలో ఉండొచ్చారు, మీకేంటి అసలు అంటారు.
హ్మ్.
నిజమే అది మాత్రం.
హ్మ్.
ఎన్నెన్ని సినిమాలండి, ఎన్నెన్ని భాషలు, ఎన్నెన్ని సినిమాలు చేసేవాళ్ళు.
అవును. అవును.
అసలు ఒక రోజు ఖాళీగా ఉండేది కాదు. అలానే మాకు ఎప్పుడు ఫ్రస్ట్రేషన్ కూడా వచ్చేది కాదు. <laughs> ఎందుకంటే ఒకే రోజు మూడు షూటింగ్ చేసేవాళ్ళం.
మూడు లాంగ్వేజ్‌లా?
మూడు లాంగ్వేజ్‌లు.
హ్మ్.
పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు తెలుగు సినిమా చేస్తే మధ్యాహ్నం నుంచి సిక్స్ ఓ క్లాక్ కాల్ షీట్ వచ్చి తమిళ్ చేస్తే అక్కడి నుంచి నైట్ మలయాళం సినిమా చేసేవాళ్ళు. మూడు చెన్నైలోనే షూటింగ్‌లు. అప్పుడు చెన్నైలో ఎక్కువ త- మలయాళం సినిమాలు కూడా చేసేవాళ్ళు. దాంతో అక్కడికి వెళ్ళి చేసేవాళ్ళు. ఒక సాంగ్ ఒక నైట్ చేసేవాళ్ళం. ఫుల్ సెట్‌లో ఒక సాంగ్ అయితే.
కంప్లీట్ అయిపోయేది ఒక నైట్‌లోనే.
మమ్ముట్టి గారు నా నేను చేసిన ఒక సాంగ్ నాకు ఇప్పటికీ గుర్తు.
హ్మ్.
బాగా అలాంటియన్నీ. అలా హార్డ్ వర్క్ చేసిన రోజు కూడా ఏమీ అనిపించేది కాదు.
హ్మ్.
జాలీగా చేసేవాళ్ళం.
ఇప్పుడు నైన్టీన్ ఎయిటీస్, నైంటీస్‌లో సినిమాలంటే రీయూనియన్‌లు అవుతూ ఉంటాయి కదా! అక్కడ ఎందుకు రాజ్యలక్ష్మి గారు కనిపించరు?
నన్నెవరు పిలవలేదు.
ఇప్పటిదాకా?
ఆ రీయూనియన్‌కి నన్నెవరు పిలవలేదు. ఇప్పటి వరకు ఎవరు పిలవలేదు.
ఏ ఒక్కదానికి కూడా మీరు అటెండ్ అవ్వలేదు.
నన్ను పిలిస్తే కదా వెళ్తాను. ఇందాకే చెప్పాను కదా మీకు. నన్ను పిలవలేదు ఎవరు. నన్ను అడిగారు కొంతమంది, ఎందుకని నువ్వు వెళ్ళలేదు? ఏమో నేను నైంటీ ఆర్టిస్ట్‌ని కాదేమన్నా, సెవెంటీస్ ఆర్టిస్ట్‌ని ఏమన్నా మరి వాళ్ళ దృష్టిలో తెలీదు.
హ్మ్.
నో కాంట్రవర్సీ. ఎందుకంటే మేబీ వాళ్ళకి కనిపించిందో లేదో ఏంటో తెలీదు.
హ్మ్. బట్ ఆ టైంలో హ్మ్.
అందరూ నా ఫ్రెండ్సే. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళందరూ నా ఫ్రెండ్సే.
అన్ని భాషల్లో చేశారు. ఇప్పుడు ఎవరైతే రీయూనియన్‌కి అటెండ్ అవుతున్న వాళ్ళున్నారో అందరూ అన్ని భాషల నుంచి ఉన్నారు. రాజ్యలక్ష్మి గారు కూడా అన్ని భాషల్లో చేసిన వాళ్ళే.
కరెక్టే. మీరు చెప్పింది నేను కరెక్టే. కానీ వాళ్ళకి వాళ్ళెవరు నన్ను పిలవలేదు. చేసిన వాళ్ళు ఎవరు నన్ను ఇప్పుడు ఒక ఫోన్ కాల్ చేసి రాజీ నువ్వు వస్తావా? నువ్వు ఇక్కడ మేము అందరం కలుస్తున్నాం అంటే తప్పకుండా వెళ్ళేదాన్ని. నాకు సరదానే. ఎందుకంటే మా వాళ్ళందరూ మళ్ళీ కలవటం అన్నది. అని నన్ను అడిగారు. తెలియలే. ఎందుకు పిలవలేదు, నేను వెళ్ళలేదు.
హ్మ్. రాజీ అని పిలుస్తారా మిమ్మల్ని?
ఆ! ఎక్కువ అందరూ అదే. నైంటీ పర్సెంట్ నైంటీ కాదు నైంటీ నైన్ పర్సెంట్ ఎవరన్నా లక్ష్మి అంటే నేనే తిరిగి చూడను.
అవునా?
ఎవరో లేరనుకుంటాను.
<laughs> నన్ను కాదనుకుంటారు. నేను కాదేమో.
నన్ను కాదు ఎవరినో పిలుచుకుంటున్నారు.
<laughs> రాజ్యలక్ష్మి అని ఎవరు పిలవరా?
ఆ?
రాజ్యలక్ష్మి అని ఎవరు పిలవరు. ఓన్లీ రాజీ.
పిలుస్తారు. అంటే ఫ్రెండ్స్ వాళ్ళందరూ నేను చెప్పింది. ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి చెప్పాను.
హ్మ్.
అక్కడున్న అలా పిలిచే ఫ్రెండ్సే వాళ్ళు అంటున్నాను నన్ను. రాజీ అని పిలిచే ఫ్రెండ్సే. ఇప్పుడు మేము అలా చేస్తాం.
అందరూ రీయూనియన్‌లో ఉన్న వాళ్ళందరూ.
అందరూ అని చెప్పను. దాంట్లో కొంతమంది అయినా.
అవును.
ఇప్పుడు అందరూ అని నేను ఎలా చెప్తాను? ఎందుకంటే దాంట్లో ఎవరున్నారో కూడా నాకు తెలియదు. నాకు తెలిసి కొంతమంది అప్పుడప్పుడు ఫోటోలు అవి చూస్తుంటాం బయట, దాంట్లో తెలుసు. కాకపోతే అందరూ అన్న కాకపోయినా కొంతమంది అయినా ఉంటారు కదా క్లోజ్ ఫ్రెండ్స్, ఇద్దరు ముగ్గురన్నా వాళ్ళైనా రాజీ అని పిలుస్తారు కదా నన్ను.
హ్మ్. యాహ్! యాక్సెప్ట్ చేయాలి. మీరిప్పుడు అన్నారు సినిమాలకు సంబంధించి నన్ను పిలిస్తే నేను వెళ్తాను. రీయూనియన్‌లకు కూడా పిలిస్తే వెళ్తారు. అంతే కదా!
అంతే కదా.
హ్మ్.
పిలవని పేరంటానికి ఎవరు వెళ్తారండి?
నిజమే కదా!
పార్వతీదేవి ఇలాంటి ఆవిడే తట్టుకోలేకపోయింది పిలవని పేరంటానికి సొంత ఇంటికి వెళ్తేనే. ఇంకా అలాంటప్పుడు మనం పిలవని పేరంటానికి ఎవరు వెళ్తాము?
నిజమే.
ఇప్పుడు మీరు పిలిచారు కాబట్టి ఇంటర్వ్యూకి వచ్చాను. మీరు పిలవకుండా ఐడ్రీమ్కి ఫోన్ చేసి నేను వస్తాను ఇంటర్వ్యూకి అని అంటానా చెప్పండి?
నెవర్ నె కాదు. కాదు.
మరి ఏదైనా అంతే.
అస్సలు కాదు.
మేమేంటంటే మీరున్నారు, మీ గురించి మాట్లాడుకోవాలి, చాలా వినాలి, చాలా కాలం అయింది అని అనిపించింది. అందుకే చాలా రోజుల నుంచి ట్రై చేస్తూ వచ్చి మళ్ళీ ఫైనల్‌గా ఈరోజు మళ్ళీ మీరు మీరు ఈరోజు వస్తున్నారు అని విఘ్నేష్ చెప్పిన వెంటనే మళ్ళీ ఒకసారి గట్టిగా పట్టుకొని మళ్ళీ శంకరాభరణాన్ని మళ్ళీ ఒకసారి చూసి ఆ మెమరీస్ అన్నీ మళ్ళీ గుర్తు చేసుకోవాలి అని అనిపించి అలా కంటిన్యూ చేస్తాం అన్నట్టు మేము.
<chuckles> ఎలాగో నన్ను పట్టుకున్నారు. పట్టుకున్నారు గట్టిగా. <laughs>
ఇప్పుడు రాజ్యలక్ష్మి గారికి ఇద్దరు అబ్బాయిలు.
హ్మ్. అవును.
సరే మీరంటే ఓకే. అమ్మ ప్రోద్బలంతో మీరు ఈ సినిమాల్లోకొచ్చారు. మీ అబ్బాయి కూడా సినిమాల్లో చేశాడు. హీరోగా చేశారు.
అవును.
మీ ప్రోద్బలం ఉందా?
నా ప్రోద్బలం కాదండి.
లైక్ హస్బెండ్ ఆ!
మా ఇద్దరిది కాదు.
హస్బెండ్ హ్మ్.
తనకిష్టం. మా అబ్బాయికిష్టం. మా హస్బెండు ఆహ్, చేయమని మేమెప్పుడు చెప్పలేదు. నేనెప్పుడు ఒకటే చెప్పాను. నీకేది ఇష్టమో నువ్వు అది చెయ్యి. ఇద్దరు పిల్లలకి మేము చెప్పిందదే. మీకు ఇష్టమైన చదువులు చదువుకోండి. మీ జీవితం మీరు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఒకళ్ళ జీవితాన్ని ఒకళ్ళు ప్లాన్ చేసేదంతా ఏముండదండి.
హ్మ్.
ఇప్పుడంతా మాకు చిన్నప్పుడు అంటే అది వేరే విషయం. ఎందుకంటే మాకు అప్పుడంతా తెలీదు. ఇప్పుడు పిల్లలు మాకంటే ఫాస్ట్‌గా ఉన్నారు. మా ఎందుకంటే వాళ్ళకు తెలిసిన ప్రపంచంలో మాకే ఒక పర్సెంట్ తెలుసు. ఇప్పుడు వాళ్ళు చదువుకోవాలనుకుంటే వాళ్ళు ఏ చదువు వాళ్ళు చదువుకుంటే వాళ్ళకి బావుంటుంది. వాళ్ళకి ఇష్టమైన చదువులు అన్నదానికి. అలాగే మా అబ్బాయి వచ్చేసి నేను యాక్ట్ చేయాలనుకుంటున్నాను అన్నప్పుడు ఆహ్, నీకు అవసరమా? నాకిష్టం మమ్మీ యాక్ట్ చేయటం. సరే ఏదైనా అవకాశం వస్తే చెయ్యన్నాను. నా పేరు చెప్పకపోయినప్పుడే తనకు తను ఛాన్స్ వచ్చింది హీరోగా.
హ్మ్.
తను ఎవరో పిలిచారంట. వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత స్క్రీన్ టెస్ట్ అంతా చేసిన తర్వాత ఆ! You are selected అని ఎవరు మీ పేరెంట్స్‌తో మాట్లాడాలన్నప్పుడు నా పేరు బయటకొచ్చింది.
ఓహ్!
ఆ డైరెక్టర్ మీ అబ్బాయిని తెలీదు మేడం అన్నాడు. మా అబ్బాయిని చెప్పుకోలేదు వాడు. తనకి తను స్వతంత్రంగా ట్రై చేశాడు.
తన టాలెంటు.
దొరికింది. తన టాలెంట్. ఆ ఒక్క మూవీనే చేశాడు తను. యాక్చువల్‌గా తను వచ్చేసి టెక్నీషియన్ అండి. తను కెమెరా కమ్ డైరెక్టర్.
హ్మ్.
తను ఎస్ఆర్ఎం అని చెన్నైలో చదివాడు. దాది ఫిలిం ఇన్‌స్టిట్యూట్‌లో చదివాడు. జ శివాజీ ఫిలిం ఇన్‌స్టిట్యూట్ అని అక్కడ త్రీ ఇయర్స్ డిగ్రీ చేశాడు తను.
ఓకే. హ్మ్.
కాబట్టి ఇప్పటికీ తను అదే వర్క్ చేస్తున్నాడు.
హ్మ్.
ఈ ఇండస్ట్రీకి సంబంధించిందే మొత్తానికి టెక్నికల్ తను చేసేది.
రెండో అబ్బాయి?
రెండో అబ్బాయి క్వైట్ ఆపోజిట్.
హ్మ్.
నాకు సైన్సే ఇష్టం.
ఓకే.
అందరూ ఈ రోజుల్లో ఇంజినీర్ అవుతున్నప్పుడు నా కొడుకు సైంటిస్ట్ అవుదాం అనుకున్నాడు. సైంటిస్ట్ అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు పీహెచ్‌డీ డాక్టరేట్ చేస్తున్నాడు లండన్‌లో.
ఓహ్!
తను ఫుల్‌గా ఆ సైన్స్ సైడ్ వెళ్ళిపోయాడు. తనేం యాక్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
తనకి అంత ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఒకరేమో లండను. ఫ్యామిలీ ఏమో సింగపూర్‌లో, మీరేమో హైదరాబాదు.
సింగపూర్.
ఎలా మేనేజ్ చేస్తున్నారు?
తిరుగుతున్నాను. <laughs> లండన్ తిరగలేదు ఇంకా.
<chuckles> కాళ్ళకి చక్రాలు కట్టుకొని అంటారు కదా! అలా.
ఇక్కడ పది రోజులు ఖాళీ ఉందంటే కట్ చేసి సింగపూర్ వెళ్ళిపోతా. ఆ పది రోజులు ఇప్పుడు అక్కడ తిరిగేసి వచ్చేస్తాను.
హ్మ్.
ఒక బూస్ట్ వస్తుంది అనమాట. ఒక బూస్ట్ తాగితే ఎనర్జీ వస్తుంది కదా!
అవును.
నేను వెళ్ళేసి నా ఫ్యామిలీతో పది రోజులు గడిపేసి జాలీగా వెళ్ళేసి వచ్చేస్తాను. మళ్ళీ దాన్ని ఒక మూడు నెలల పాటు వచ్చేస్తాను. మళ్ళీ ఒక గ్యాప్ ఒక నాకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఉంటే పారిపోతా.
హ్మ్.
నా గ్యాప్ ఇవ్వటం అన్నది వీళ్ళ చేతుల్లో ఉంది.
అక్కడ చూసాను. మీరు చెప్పారా?
ఆ! నేను ఆయనతో మాట్లాడితే ఏదో రెండు మూడు మాటలు మాట్లాడితే మాకు నోట్లోంచి మాటే రాదు రామారావు గారిని చూస్తే.
మాట్లాడలేదా? హ్మ్.
పెద్దాయన తెలుసు కదా! ఆయనెళ్ళి ఆయన పలకరించినప్పుడు ఆయన మాట చెప్పారు కదా! ఆ ఒక్క మాటకే మాకు నాకొచ్చేసి నేషనల్ అవార్డు, ఆస్కార్ అవార్డు వచ్చేసింది అప్పుడే.
<laughs> ఓకే. ఆ తర్వాత మురళీమోహన్ గారితో కానీ, బాలకృష్ణ గారితో కానీ వెరీ రీసెంట్‌గా ఎప్పుడు కలిసారు?
హ్మ్. ఈ మధ్య కలిసాను. మురళీమోహన్ గారు నేను ఒక ప్రాజెక్ట్ చేశాము. తర్వాత మా అబ్బాయి పెళ్ళికొచ్చారు. బాలకృష్ణ గారిని కూడా మా అబ్బాయి పెళ్ళికి పిలవటానికి వెళ్ళినప్పుడు కలిసాను.
హ్మ్.
చాలా రోజుల తర్వాత అందరినీ కలుస్తాం. ఎందుకు? ఆ రోజులు గుర్తు చేసుకుంటూ ఉంటాము. నేను మురళీమోహన్ గారితో చాలా సేపు మాట్లాడుతూ ఉన్నా ఈ విషయాలు పాతయి.
హ్మ్.
నా సెకండ్ మూవీ హీరో కదా ఆయన.
ఫస్ట్ మూవీ చంద్రమోహన్ గారు, సెకండ్ మూవీ మురళీమోహన్ గారు, థర్డ్ మూవీ ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోయారు. కాకపోతే ఆ!
బాలకృష్ణ గారు.
సో, హీరోయిన్‌గా చేసినవి కొంచెం తక్కువే. ఎన్ని భాషలు చేసినప్పటికి కూడా మీరు.
అంటే నేను తెలుగులో తక్కువ గానీ మిగతా భాషలో నేను ఎక్కువ హీరోయిన్‌గానే చేశాను.
హ్మ్.
మలయాళంలో, కన్నడలో, కన్నడలో ఐదు, ఆరు మూవీస్ చేశా. అన్నీ నేను హీరోయిన్‌గానే చేసినయే.
హ్మ్.
తెలుగులోకొచ్చేసరికి క్యారెక్టర్‌లో మంచి క్యారెక్టర్‌లొచ్చేసరికి ఓకే. నువ్వు చెయ్యి బావుంటుంది. ఇప్పుడు 'ఊరికి మొనగాడులో' రాఘవేంద్ర గారి సినిమాని ఆయనే హీరోయిన్‌గా ఇంట్రొడ్యూస్ చేశారు. బట్ కా క్యారెక్టర్ బావుంటుందమ్మాయి నువ్వు చెయ్యి. అది చంద్రమోహన్ పక్కన బావుంటుంది నువ్వు చెయ్యి అనేసరికి సరే డైరెక్టర్ గారి మాట కాదనలేక నేను చేయాల్సొచ్చింది. హ్మ్. దాంట్లో కూడా నాకు మంచి పేరొచ్చింది. అవార్డు కూడా వచ్చింది ఆ సినిమాలో. చంద్రమోహన్ గారి పేరు మంచి హిట్స్ ఉన్నాయి మాకు.
హ్మ్.
ఆ చంద్రమోహన్ గారితో కూడా హీరోయిన్‌గా కూడా చాలా సినిమాలు చేశాను నేను.
హ్మ్. 'శంకరాభరణం' సినిమాలో అప్పుడు ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, మీరు ఎవరెవరితో అయితే యాక్ట్ చేసారో వాళ్ళెవ్వరూ ఇప్పుడు లేరు.
అవును.
కదా! ఆ! అల్లు రామలింగయ్య గారు, నిర్మలమ్మ గారు, చంద్రమోహన్ గారు, సోమయాజులు గారు, ఈవెన్ ప్రొడ్యూసర్‌లు, డైరెక్టర్‌లు ఎవరూ లేరు.
కరెక్ట్.
కదా!
లే
అప్పటికి మీరు చేసేసరికి వాళ్ళందరూ ఫార్టీ ప్లస్, ఫిఫ్టీ ప్లస్‌లో ఉన్న వాళ్ళున్నారు.
అవును.
సిక్స్టీ ప్లస్ కూడా ఉన్నారు.
ఉండుండొచ్చు. మాకు అంత వయసు ఇప్పుడు పెద్దగా తెలీదు కానీ మీరన్నట్టు ఉండుండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు 'కేవీ మహాదేవన్' గారు మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు. మీరన్నట్టు కెమెరామెన్ బాలు మహేంద్ర గారు ఎవరు లేరు.
ఎవ్వరూ లేరు. కాకపోతే ఆ సినిమా మాత్రం ఎప్పటికి అలా ఎవర్ గ్రీన్ క్లాసిక్.
చాలు అదే కావాలి. మనం ఉన్నా లేకపోయినా మనం ఒక జీవితంలో మళ్ళీ ఇంతమంది మీరు ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అదే శంకరాభరణాన్ని, అదే డైరెక్టర్ గురించి మనం మాట్లాడుకుంటే అంత గొప్పోళ్ళు.
నిర్
అది కావాలి కదండీ!
అవును.
మనం ఉన్నప్పుడు ఎదురుగా మాట్లాడటం ఎవరైనా మాట్లాడతాం. మనం పోయిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడుకోగలుగుతున్నామంటే అది వాళ్ళ గొప్పతనమే కదా!
హ్మ్.
మరి ఆళ్ళంతా చరిత్ర సృష్టించారు కదా!
అవును. 'శంకరాభరణం' ఎప్పుడు చూసినా కొత్తగా అనిపిస్తుంది.
అది మాత్రం నిజం. మొన్న ఎవరో చూసారు నాతో పాటు.
కదా!
మొన్న just I think one week back.
హ్మ్.
చూసినప్పుడు మీరేనా? మీరేనా? ఇంత బాగా సిగ్గుపడుతున్నారా? అను.
<laughs>
ఏయ్! నేను సిగ్గుపడతలేదు నేచురల్‌గానే ఉంటుంది మాకు.
<laughs> ఏ ఏదైనా గుర్తుందా డైలాగ్ అప్పుడుది?
నేను మొన్ననే సినిమా చూస్తుంటే నేను ఇక్కడ నాకు సినిమాలో చాలా తక్కువ డైలాగ్స్ ఉంటాయి.
అవును. చాలా తక్కువున్నాయి.
ఒకసారి విశ్వనాథ్ గారు మేమందరం twenty fifth Shankarabharanam twenty fifth year function తిరుపతిలో చేశారు.
హ్మ్.
చేసిన తర్వాత నేను వెళ్ళాను. మంజు భార్గవి గారొచ్చారు. ఆహ్, నేను వెళ్ళాము. అంతా అయిపోయింది. ప్రెస్ మీట్ అంతా కూడా మాట్లాడారు ఆయన. తర్వాత నాతో ఆయన ఒక మాట అన్నారు. అది నా మనసులో పడిపోయింది.
హ్మ్.
మీకును చంద్రమోహన్‌కి అసలు సినిమాలో డైలాగ్స్ లేవు. ఆయన చెప్పిన దాకా నాకు నేను రియలైజ్ అవ్వలేదు.
అవును.
అంటే అసలు హీరో, హీరోయిను అంటే లవర్స్‌కి ఒక డైలాగ్ కూడా లేకుండా చేసాము. కానీ ఒక thanks అన్న మాట ఉందమ్మాయి. అది కూడా లేకుండా ఉంటే బావుండేది అన్నారు.
హ్మ్.
ఆ!
మరచెంబిచ్చినప్పుడు కదా!
ఆ!
అదొక్కటే.
అన్నప్పుడు నాకు అవునా! ఓకే. ఓకే. ఆ thanks అన్న మాట ఉంది కదా! ఆయనకి అప్పుడొచ్చింది ఆ ఆలోచన. అంటే అందరూ అడిగుంటారు ప్రశ్నలు.
అవును.
మీరు ఎందుకని వాళ్ళిద్దరికి అసలు మాటలు కూడా ఎక్కడా ఒక మాట కూడా మాట్లాడుకోరు, ఏమి చేయరు, ఎట్లాగన్నప్పుడు ఆయన కొంచెం ఈ thanks అన్న మాట కూడా అనకుండా ఉంటే అదొక రికార్డ్‌గా ఉండేది కదా!
<laughs> ఒక పెయిర్ మధ్యలో అసలొకడు ఈవెన్ మంజు భార్గవి గారికి కూడా చాలా చాలా తక్కువున్నాయి.
ఆ సినిమాలో మా అందరికి తక్కువ డైలాగ్సే.
చాలా తక్కువున్నాయి. అంత మ్యూజిక్‌తోనో లైక్
అవును. తర్వాత ఈయన సోమయాజి గారు కొంచెం మాట్లాడతారు. ఆ తులసి ఒకటి ఎక్కువ మాట్లాడుతుంది ఆ సినిమాలో మా అందరికంటే.
ఆ! అవును.
మాయన్ని తక్కువ. ఏం చేస్తున్నావమ్మా? అవునా? అలాగా? ఇలాగే ఉంటాయి మా మాటలు దాంట్లో.
అవును. అంతకు మించి పెద్దగా ఏమీ లేదు.
ఎక్కువ లేవు.
చాలా అమాయకంగా ఉంది.
పెద్దగా. మాటలతోటి ఓన్లీ ఎక్స్‌ప్రెషన్‌తోనే మా క్యారెక్టర్‌ని ఇది చేశారాయన.
హ్మ్. మీకు ఆహ్, మ్యూజిక్ ఏమైనా వచ్చా? డాన్స్ వచ్చా? ఇలాంటివి కూడా అడగలేదా?
డాన్స్ వచ్చండి. డాన్స్ వచ్చు. అదే అది తెలుసు.
హ్మ్.
నాకు భరతనాట్యం అప్పుడు చిన్నప్పటి నుంచి డా భరతనాట్యం నేర్చుకున్నాను.
హ్మ్.
తర్వాత ఆర్టిస్ట్‌ని అయిన తర్వాత కూచిపూడి ఒకటి వెంపటి చిన్న సత్యం గారి దగ్గర నేర్చుకున్నాను.
డాన్సొచ్చు. కాకపోతే మీకు మాత్రం తంబుర చేతికిచ్చారు. ఓన్లీ మ్యూజిక్.
ఆ! అది మాత్రం నిజమే.
ఆ!
నన్నొచ్చేసి అది ఎంత అన్యాయం అంటే ఆ తర్వాత ఎక్కడ ఫంక్షన్‌కెళ్ళినా నన్ను పాట పాడమనేవాళ్ళు.
<chuckles>
పాట? నాకు రాదు. ఎంత బా పాడారు ఆ పాట.
సామజవరగ హ్మ్.
హ్మ్. అంటారు. నేను పాడలేదు ఆ పాట, జానకి గారు పాడారు అని. అది ఎందుకు ఆళ్ళకి అంతలాగా అనిపించిందంటే దానికి కారణం ఉంది. విశ్వనాథ్ గారిలో విషయం ఏంటంటే ఆయన గొప్పతనం మా చేత పాట పాడించినప్పుడు, తంబుర ఇచ్చి పాట పాడించినప్పుడు అక్కడ సౌండ్ వేస్తే దాంతో పాటు మమ్మల్ని పాడమనేవారు. ఇప్పుడు నన్ను పాడమనేవారు.
ఓహ్! రిహార్సల్స్ లాగా చేయించేవాళ్ళు.
అంటే పాడటం అంటే ఊరికనే లిప్ మూవ్‌మెంట్ ఇవ్వటం కాదు. గట్టిగా పాడాలి.
హ్మ్.
అప్పుడు ఇక్కడి నుంచి వస్తే మీకు ఈ నరాలు కదిలేవి. ఈ నరాలు కదిలింది జనాలు చూసేసి నేనే పాడేశానని ఫీల్ అయిపోయా.
హ్మ్.
అంటే అంత లోపల నుంచి వచ్చేది ఆ పాట. ఊరికనే ఆ వస్తుందిగా సౌండ్ అని ఏదో ఊరికనే మ లిప్మా కాకుండా గట్టిగా పాడమనేవాళ్ళు.
ఒక కృతకంగా కాకుండా.
హ్మ్. అలాగైతే ఏమవుతుందంటే నువ్వు పాడిన ఫీలింగ్ వస్తుందమ్మా. అందుకోసం నువ్వు గట్టిగా పాడు. నీ వాయిస్ ఎలా ఉందనేది అక్కర్లేదు. ఎవరికీ జనాలు వినబోయేది లేదు. కానీ ఇక్కడ పాడటం వల్ల ఏమవుతుందంటే ఈ నరాలంతా కదిలి ఓ న్యాచురల్‌గా ఉంటుంది అనేవారు. అలా పాడటం వల్ల అందరూ వచ్చేసి నాకేదో సంగీతం వచ్చని మోసపోయారు.
హ్మ్.
మోసపోయి ఎక్కడికెళ్ళినా పాట పాడమనేవాళ్ళు.
ఈ మాట అందరితో చెప్పుకొని బతిమలాడుకునేసరికి నా పని అయిపోయేది. నేను మాట పాడలేదండి, జానకి గారు పాడారు అద్భుతమైన పాట అని.
హ్మ్. సో, అది మిస్సింగ్ ఫీలింగ్ ఉండిందా? మంజు భార్గవి గారికేమో అన్ని డాన్స్‌లే ఉన్నాయి.
హుహు. అదేం లేదండి.
మీరేమో
నా వయసుకి నాకు తగ్గ క్యారెక్టర్ ఇచ్చారు. ఈ రోజుకి మీరు మాట్లాడుతున్నారు.